ఈరోజు రేవంత్ రెడ్డి గారు నడుస్తున్న విధానం, శాసనసభలో చేస్తున్న విధానాలు చాలా ప్రజాస్వామ్యబద్ధంగా లేవు. ఈరోజు తోటి శాసనసభ్యురాలు మహిళా ఎమ్మెల్యే అయినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారి మీద అనవసరమైన మాటలు మాట్లాడుతూ ఈరోజు ఒక మహిళ కన్నీరు పెట్టుకునే విధంగా ఈరోజు అసెంబ్లీలో ప్రవర్తించాడు. అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు జగదీష్ రెడ్డి గారి మీద పర్సనల్ విషయాలతో మాట్లాడుతూ తోటి ఎమ్మెల్యేలు ఈరోజు శాసనసభలో మాట్లాడే విధానం లేదు. ఈరోజు కోమటిరెడ్డి అయినా, రేవంత్ రెడ్డి అయినా, భట్టి విక్రమార్క అయినా శాసనసభలో ప్రతిపక్ష ఎమ్మెల్యేలు మాట్లాడకుండా వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ కేసీఆర్ గారి మీద అవినీతి ఆరోపణలు రుయ్యాలని చూస్తున్నారు. ఈరోజు తెలంగాణ ప్రజలు స్పష్టంగా చూస్తున్నారు. ఈరోజు ఏం జరుగుతుందో శాసనసభలో తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. కేసీఆర్ గారి నాయకత్వాన్ని కాదనుకొని ఈరోజు గెలిపించుకున్న తెలంగాణ ప్రజలకు ఈరోజు అర్థమవుతుంది, ఈ రేవంత్ రెడ్డి అనేటువంటి ఒక దొంగ. ఈ దొంగ మాటలు నమ్మి ఈరోజు తెలంగాణ ప్రజలు మోసపోయినామని సామాన్య జనము, రైతులు, ఇదే విధంగా నిరుద్యోగులు, ఈరోజు నిరుద్యోగులు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడితే ఇలా నిరుద్యోగులు రాజకీయ సన్యాసులు ఏం పని లేక రోడ్లు ఎక్కిరని చెప్పి రేవంత్ రెడ్డి అనవసరమైన మాటలు మాట్లాడుతూ తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ వ్యవస్థని మొత్తాన్ని అవమానపరుస్తూ ఈరోజు రేవంత్ రెడ్డి ఒక నోటుకు నోటు దొంగ, నిజంగానే దొంగ అని ప్రూవ్ చేసుకుంటుండే ఈరోజు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు ఈరోజు అసెంబ్లీలో సబితా ఇంద్రారెడ్డి గారికి క్షమాపణ చెప్పకపోతే ఖచ్చితంగా మేము అసెంబ్లీని ముట్టడిస్తాం, లేని పక్షంలో ఇంటిని ముట్టడిస్తాం. నీ కాంగ్రెస్ పార్టీ మంత్రులను, ఎమ్మెల్యేలను రోడ్లు ఎక్కితే రోడ్లు ఎక్కితే గల్లా పట్టుకొని మేము అడుగుతాం. ఖచ్చితంగా సబితా ఇంద్రారెడ్డి గారికి క్షమాపణ చెప్పకపోతే కంపల్సరీ రేవంత్ రెడ్డి గారిని ఖచ్చితంగా అడ్డుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు అసెంబ్లీని ముట్టడిస్తాం, రేవంత్ రెడ్డిని అడుగుతామని బీఆర్ఎస్ పక్షాన మేము తెలియజేస్తున్నాం.